gas సిలిండర్లకు గడువు తేదీ ఉంటుంది. ఎప్పుడైనా మీరు గమనించారా? చాలామంది సిలిండర్ తీసుకునేటప్పుడు gas లీక్ అవుతుందా లేక gas నిండుగా ఉందా లేదా అని మాత్రమే మనం చూస్తుంటాం. సిలిండర్కి test due date అనేది ఒకసారి చూడండి. సిలిండర్ పైభాగంలో ఉండేటువంటి గుండ్రటి హ్యాండిల్కి ఉన్నటువంటి ప్లేట్ల లోపల వైపు ఈ సమాచారం అనేది ఉంటుంది. దీనిపై సంవత్సరం, నెల వివరాలు A twelve, B twenty five, C twenty three, D twenty eight అనే విధంగా ఉంటుంది. మరి ఈ కోడ్లో ఉన్నటువంటి అక్షరాలేమో నెలలను తెలియజేస్తాయి. ఏ బి సి డి అనేటువంటి లెటర్స్ ఏమో ఒక్కొక్కటిగా మూడు నెలలుగా విభజించారు. అందులో ఏ అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చ్, బి అంటే ఏప్రిల్, మే, జూన్, సి అంటే జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, డి అంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్. ఇలా సిలిండర్స్ పై ఏ ట్వంటీ సిక్స్ అని ఉంటే సిలిండర్ యొక్క test due date two thousand twenty six సంవత్సరంలో జనవరి నుంచి మార్చి మధ్యలో ముగుస్తుందని అర్థం. ఇలా రీటెస్టింగ్ తేదీ దాటినటువంటి సిలిండర్స్ని వాడకూడదు. లీకేజీలు వంటి ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉంది. ఈ కోడ్ ఆధారంగా ఆ సమయంలో సిలిండర్ను పరీక్ష కోసం పంపిస్తారు. సిలిండర్ తదుపరి వినియోగించవచ్చా లేదా అనేది పరిశీలిస్తారు. ఈ క్రమంలో నీటి ద్వారా హైడ్రో టెస్ట్ చేసి ఎక్కడైనా లీకు ఉందో ఏమో అని గమనిస్తారు. అలాగే గాలి సంబంధిత టెస్ట్ చేసి సిలిండర్లో ఉండేటువంటి సాధారణ ఒత్తిడి కన్నా ఐదు రెట్లు ఎక్కువ ఒత్తిడిని పంపి పరీక్ష అనేది చేయడం జరుగుతుంది. లీకు ఉన్న ప్రమాణాలకు అనుగుణంగా లేకున్నా వాటిని పక్కన పడేస్తారు. బాగున్న వాటికే రంగులేసి తదుపరి పరీక్ష ఎప్పుడనేటువంటి వివరాలు అనేవి ముద్రిస్తారు. ఈ వీడియోని ప్రతి ఆడబిడ్డకు తెలియజేసేలా మీరు షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి కూడా సిలిండర్స్ పై అవగాహన కల్పించండి.